విడుదల చేస్తున్న నేపథ్యంలో మరి తదనుగుణంగా ట్యాక్సులు కడుతున్నారా లేదా, అసలు ఏం జరుగుతుంది, ఇన్ని వేల కోట్లు కలెక్షన్స్ వచ్చాయి, వందల కోట్లు కలెక్షన్స్ వచ్చాయని చెప్తున్నారు కదా అని మరి అనుమానం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా IT సోదాలు అనేది కొనసాగుతాయి, ఇప్పుడు కొత్త ఏం కాదు. కానీ ఇవాళ ఒక అనుమానం ఏంటంటే నిజంగా అన్ని వందల కోట్లు వేల కోట్లు కలెక్ట్ చేస్తున్నాయా, లేదంటే నిజంగానే ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయడం కోసం పోస్టర్లు విడుదల చేస్తున్నారా, నిజంగా కలెక్ట్ చేస్తే అంత పెద్ద మొత్తంలో మరి ట్యాక్సులు కడుతున్నారా లాంటి ప్రశ్నలు వస్తున్నాయి కదా. ఏం చెప్తారు సార్, మీరు ఎలా రెస్పాండ్ అవుతారు ఈ విషయాల మీద?
ఇప్పుడు అసలు ఈ కలెక్షన్ పోస్టర్లు నిజమా అబద్ధమా బోగసా పబ్లిక్ కోసం ఫ్యాన్స్ కోసం వేస్తారా ఆ విషయం పక్కన పెడితే అసలు పబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇది వాళ్ళకి ఏంటంటే ఆటోమేటిక్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒక పెద్ద పెద్ద వ్యవస్థ. దాంట్లో వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ డేగ కన్ను చూస్తూ ఉంటారు. అది సినిమా వాళ్ళు అవ్వచ్చు, ఇంకో వ్యాపారవేత్త అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు. బిగ్గర్ పెద్ద ఎత్తున అమౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటే వాళ్ళ డేగ కన్ను కన్నేస్తారు ఖచ్చితంగా. ఎక్కడికక్కడ ఎప్పటికైనా జరిగేది ఒక సినిమా అని ప్రత్యేకం కాదు. సో ఇప్పుడు ఆ డేగ కన్ను ఆటోమేటిక్గా మన మీద పడదు. ఎందుకంటే 500, 800, 700 కోట్లు, 500 కోట్లు, 400 కోట్లు ఇంత కాస్ట్ ఆఫ్ సినిమాలు చెప్తున్నాం. ప్లస్ ఫస్ట్ 184 crores అని చెప్పాము గేమ్ చేంజర్కి. 184 crores అయితే మీరు ట్యాక్స్ 184 కట్టారా? ఇది గ్రాస్, 184 గ్రాస్. నెట్ అనేది 60 70, మీరు 60 70 కట్టి ఉండొచ్చు. కానీ పబ్లిక్ లో మీరు 185 కోట్లు కలెక్ట్ చేస్తున్నారు. ఆటోమేటిక్గా వాడికి 185 కోట్లు అంటున్నారు, ఇక్కడ 60 కోట్లకి 70 కోట్లకి కట్టారు, వస్తుంది లెక్క. సో ఇది ఏమవుతుందంటే మిగతా రాష్ట్రాల్లో మిగతా ఫీల్డ్కి మన ఫీల్డ్కి తెలుగు ఫీల్డ్ తేడా ఏంటంటే మిగతా ఫీల్డ్ లో మిగతా రైట్లో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు డేగకర్లో వాళ్ళు వెతికి జూమ్ వేసి పట్టుకుని ఇక్కడ జరిగింది ఇక్కడ జరిగింది వాళ్ళంతా ఎంక్వైరీ చేసుకుని వస్తారు. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు ఏమి ఎంక్వైరీ చేయక్కర్లా, మీరు ఏమి డీటెయిల్స్ అవసరం మేము ఇస్తున్నాం, ఇదిగో డీటెయిల్స్, మేము ఇంతకు అమ్మాము, ఇంత కొన్నాం, ఇంత చేసాం, ఇన్ని లక్షలు అని మేము డీటెయిల్స్ ఇచ్చి రండి బాబు హారతికి ఇన్వైట్ చేస్తాం. మన దగ్గర ఉన్న దౌర్భాగ్యం లక్షలు మన హారతికి వాళ్ళని మనమే ఇన్వైట్ చేయడం మన మీద. ఇందులో ఎందుకు చేస్తున్నారు ఇవాళ? గతంలో అంటే గతంలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంటే అమ్మో డబ్బు గవర్నమెంట్ మోసం చేశాడు, మోసగాడు, ఇంత మోసగాడా అనేవారు. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ అనే క్రెడిబిలిటీ అయిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసే స్థాయికి ఎదిగాడయ్యా మనాడు ఆహా అని ఒక క్రెడిబిలిటీ అయిపోయింది.
అంటే ఏంటి అది గొప్ప ఫీల్ అవుతున్నారా?
క్రెడిబిలిటీ అయిపోయి ఏముంది మహా మహా అయితే ఏముంది, ఏం చేస్తారయ్యా, ఫైన్ వేస్తారు, కట్టలేదు ఏమైనా తేలితే పెనాల్టీ వేస్తారు, అందుకని ఉరితీస్తారా, ఏం లేదు కదా. అది ఒక ప్రెస్టేజ్ పాయింట్. అది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసే స్థాయికి ఎదిగాడయ్యా మన మనుషులు మనవాళ్ళు కానీ ఆ ఆ గొప్పతనం ఫీల్ అవుతున్నారు తప్పితే ఇన్కమ్ ట్యాక్స్ మనం దొంగ దొరికాము అని మనం ఏదో మాట్లాడుకుంటే తప్పితే సోషల్ మీడియాలో దొంగ దొరికారు మాట్లాడతప్పితే అది లేదండి, ఆ సొసైటీలో లేదు ఆ మాట. అలా అయితే ఇన్కమ్ ఇలా దొరకదు. ఒక రాజకీయ నాయకుడు, ఒక్క రాజకీయ నాయకుడు చెప్పండి, ఇన్కమ్ ట్యాక్స్లు ఖచ్చితంగా వాళ్ళు గత ఎన్నికల అఫిడవిట్కి ఇప్పుడు ఎన్నికల అఫిడవిట్కి వాళ్ళ దగ్గర ఎన్ని కోట్లు పెరిగి, ఎలా పెరిగింది, ఏం సంపాదించారు, వాళ్ళే వ్యాపారం చేయలేదు, కేవలం రాజకీయమే, మరి ఎట్లా పుట్టింది ఇంత ఆస్తులు, ఏమైనా అడగమనండి. ఈ కనుక ఇదంతా ఉంటే సినిమా వాళ్ళ మీద దులిపేసేసుకుని ఏదో చేసేస్తున్నాం అని హడావిడి తప్పితే ఇది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఇన్కమ్ ట్యాక్స్ స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వం చేసేది. కేంద్ర ప్రభుత్వం అది వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు పాయింట్ అవుట్ అక్కడ ఏంటంటే వాళ్ళ డిపార్ట్మెంట్ డ్యూటీ, అది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డ్యూటీ. మా బంధువు అక్కడ ఒక ఆయన పనిచేస్తున్నారు చెప్తాను, అందుకని duty they will always on observation. ఎక్కడ పెద్ద అమౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతుందో వాళ్ళ కళ్ళు అట్లా వెళ్తూ ఉంటాయి. ఒకటి కాదు, వాళ్ళు అందుకని ఎప్పుడైనా అటాక్ చేస్తే మొత్తం 55-60 ఇళ్ళు అటాక్ చేస్తారు కలిపి. ఎందుకంటే వాళ్ళ ఒకళ్ళ మీద ట్రాక్ చేశారంటే వాడి డ్రైవర్ ఎవడు, వాడి బాయ్ ఎవడు, వాడి ఆఫీస్ కుర్రాడు ఎవడు, వాడి బంధువులు ఎవరు, వాళ్ళ కజిన్స్ ఎవరు, వాడు చిన్న సెటప్ పెద్ద అన్ని రకాల ఎంక్వైరీ చేసి ఆ డీటెయిల్స్ తోటి ఒక్కసారి దిగుతారు. దొరికితే ఎక్కడ తప్పించుకోలేదు. సో లెక్కలు చూపించాలి, చూపించలేదు, చూపించలేకపోతే ఫైన్ వేయమంటారు, పెనాల్టీ కట్టమంటారు. అందుకే అంతకన్నా ఏం కృషి చేయరు కదా, అందుకని ఈజీ అయిపోయింది.
అంటే మీరు అన్నట్టుగా ఒకప్పుడేమో భయం ఉండేది, ఈ రేట్స్ అన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తున్నారన్నా ఇవన్నీ ఉండేది. ఇప్పుడేమో గొప్పగా ఫీల్ అవుతున్నారా, IT raids జరుగుతున్నాయి కాబట్టి మేము అంతగా సంపాదిస్తున్నాం అనేదా మీరు చెప్తుంది?
గొప్ప ఫీల్ అవుతుంది.
అర్థం కాలేదు.
అది ఆ స్థాయి, అదే ఆ స్థాయికి వెళ్ళామని ఫీల్ అయిపోతున్నారు సమాజం. నేను అనేది వాళ్ళు, నేను అయిన వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సమాజం ఎప్పుడైతే తప్పు పట్టి నిన్ను దోషిగా చూస్తుందో అప్పుడు నీకు చిక్కేస్తుంది. కానీ ఆ సమాజమే ఇవాళ మిమ్మల్ని దోషిగా చూడట్లా, ఘనంగా చూస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ రైట్లో డబ్బులు అబా ఏం ఎంత ఎంతకెత్తికాడయ్యా, వందల కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తే కట్టలు కట్టలు కమిషనర్గా అలా సమాజం పొగుడుతుందండి. సమాజం ఎప్పుడైతే నిందించి నిన్ను దోషిగా చూస్తూ మొదలెడుతుందో అప్పుడు కదా నీకు తిక్కేస్తుంది, అయ్యో 10 మందిలో నేను మోసగాడిగా ఉన్నానని. నువ్వు మోసగాడు కాదు, ఈ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అవడం వల్ల నీ ఘనత పెరిగిందన్నా పడతావు. సమాజంలో ఉన్న మార్పు. అందుకని రాజకీయ నాయకులు ఎన్ని చేసినా చేయగలుగుతున్నారు. వాళ్ళు ఎవడో దూషి ఏం మాట్లాడినా మళ్ళీ చివరిలో ఓట్లు వేస్తే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తే వెళ్ళిపోతారు. సో ఊరిని ఎన్ని.